ఈరోజు డ్రై ఫిష్ కర్రీ చేద్దామని చింత చిగురుతో డ్రై ఫిష్ తెప్పించాను. వీటిని మెత్తలు అంటారు. వీటిని శుభ్రంగా తలలు, తోకలు, ఈకలు ఉంటే తీసేసా. తీసేసి వాటిని శుభ్రంగా వేయించుకోవాలన్నమాట, మంచిగా వేగే వరకు, లేకపోతే నీచు వాసన వస్తుంది. ఒట్టి చేపలు వేయిస్తుంటే మూడు బజార్లకు వాసన గుమాయిస్తుంటుంది. ఒక్కింట్లో వండితే అందరికి తెలుసు, దొంగ దొరికిపోతాడు. మంచిగా వేగినాయి. ఇప్పుడు వీటిని తీసి నాలుగైదు సార్లు కడగాలి, ఎందుకంటే ఉసుక ఉంటుంది. ఇదే చింత చిగురు పొద్దున్నే తెంపుకొచ్చాను, ఫ్రెష్గా ఉంది. దీన్ని ఇప్పుడు మనం మంచిగా ఇట్లా పొడి చేయాలన్నమాట. ఉత్తనే పొడి అవుతుంది ఇది, రసం కూడా కారదు, మంచిగా పొడి అవుతుంది. ఆ పొడిలాగా చేసి దీంట్లో ఏమన్నా కాడలు ఉంటే తీసేసుకొని దీన్ని మనం కూరలో వేసేసుకోవాలి. పుల్లగా భలేగా ఉంటుంది. చింత చిగురు నలిపి ఈ విధంగా చేసుకోవాలి. కట్టెపుల్లలు ఉంటే వేరేసుకోవాలి. నూనె మంచిగానే పడుతుంది ఒట్టి చేపల కూరకి. మెత్తలు చేపలను శుభ్రంగా కడిగి ఇలా ప్లేట్లో ఉంచుకున్నాను. వీటిని నూనెలో వేయించాలి ఇప్పుడు. ఇప్పుడు వీటిని తీసేద్దాం, వేగిపోయాయి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఒకవేళ మనము ఒట్టి చేపలు ఫస్టే తీసి ఉల్లిగడ్డలు వేసి అన్నీ కలిపి వేయిస్తే ఒట్టి చేపలు ముక్కలన్నీ ఛిద్రమైపోతాయి అన్నమాట. అందుకోసమే తీసి వేయించుకోవాలి. అల్లం వేసేటప్పుడు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మంచిగా వేగనిద్దాం పచ్చి వాసన పోయే వరకు. ఇప్పుడు చేపలు వేసుకుందాం. పసుపు వేద్దాం. ఇప్పుడు చింత చిగురు వేద్దాం. కారం వేసేద్దాం. కొద్దిగా ఉప్పు వేద్దాం. ఉప్పు వేద్దాం. మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసి చేప ఉడకనిద్దాం. కూర ఉడుకుతుంది మంచిగా. నూనె తేలే వరకు మనం కూరను ఉడికించుకోవాలి. అప్పుడు చేపలు చింత చిగురు అన్నీ ఉడికినట్టు. ఇప్పుడు నూనె తేలింది. ఒట్టి చేపలు కూడా మంచిగా ఉడికాయి. కొద్దిగా మసాలా వేద్దాం. ఇప్పుడు తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేద్దాం. బ్రహ్మాండంగా వాసన వస్తుంది, నోరూరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం.
అట్నే గిల్తా. ఇంతనే గిల్తా లేకపోతే కనీసం ముద్ద కూడా తింటా నేను మొత్తం.
డ్రై ఫిష్ చింత చిగురు కూర చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ పెట్టండి. చింత చిగురు ఈ కాలంలోనే దొరుకుతుంది. అద్భుత.